హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మూడే మూడు ఐటమ్స్తోని ఈ స్వీట్ని మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మిల్క్ బర్ఫీ అండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారిగా కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన వీడియోస్ మీకు తొందరగా వచ్చేస్తాయి, మీరు వెంటనే చూసేయచ్చు. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని కార్న్ఫ్లోర్ వేసేసుకోవాలండి. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని అలాగే పాలు పోసేసుకోవాలి. కొంచెం పాలు పోసేసుకొని ఉండలేమి లేకుండా ఈ కార్న్ఫ్లోర్ని బాగా కలిపేసుకోవాలి. ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక గిన్నె తీసేసుకొని 1 లీటర్ పాలు పోసేసుకోవాలండి. నేనైతే 2 ప్యాకెట్ తీసేసుకున్నాను, హాఫ్ లీటర్ ప్యాకెట్లు. 1 లీటర్ పాలు తీసేసుకున్నాను. ఈ పాలు మొత్తాన్ని పోసేసుకోవాలండి. 2 ప్యాకెట్లు పోసేసుకున్న తర్వాత మనం ఇందాక కలుపుకున్నాం కదా కార్న్ఫ్లోరు, ఆ కార్న్ఫ్లోర్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ పాలలో వేసేసుకోవాలి. ఈ పాలలో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే బాగా ఉడికించేసుకోవాలండి. పాలు వచ్చేసి బాగా దగ్గరికి రావాలి. దగ్గరకు వచ్చేంత వరకు కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి. దగ్గరుండి కలుపుకునే ఉండాలి. లేకపోతే మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, అడుగు అంటుకుంటుంది. దగ్గరుండి చూసుకుంటూ కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీదనే కాస్త టైం పడుతుంది, ఓపికతోని కలిపేసుకోవాలండి. చూడండి, ఇంకా దగ్గరికి రావాలి. నాకైతే ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదా, ఇంకా బాగా దగ్గరికి రావాలండి. చూడండి, ఈ విధంగా చిక్కగా అయిన తర్వాత మనం షుగర్ వేసేసుకోవాలి. మీ స్వీట్కి తగ్గట్టు మీ షుగర్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ పావు కప్పు షుగర్ వేసేసుకుంటున్నాను. 1/3 కప్పు షుగర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఇలాచి పౌడర్ తీసేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా బాగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఆగి ఆగి డ్రాప్స్ పడుతుంది కదా, ఈ విధంగా రావాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా ఆరనివ్వాలి. ఒక గంట సేపు ఆరనివ్వండి. ఆరబెట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్లో నెయ్యి వేసేసుకొని ఈ ప్లేట్ని నెయ్యి మొత్తం రాసేసుకోవాలి.
నెయ్యి తీసేసుకొని మొత్తం రాసేసుకోవాలండి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం బర్ఫీ తయారు చేసేసుకున్నాం కదా, ఆ బర్ఫీని ప్లేట్ మీద వేసేసుకొని సమానంగా చేసేసుకోవాలి. మనకు కట్ చేసుకునేంత వీలుగా సమానంగా చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసేసుకోవాలి. ఇలా దగ్గరికి చేసేసుకోవాలండి. దగ్గరికి చేసేసుకొని దీన్ని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేయండి. 2 గంటల తర్వాత మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను పైనుండి కాస్త పిస్తా వేసేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే గార్నిష్ కూడా బాగుంటుంది కదా. నేను పిస్తా పప్పు వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇలా కాస్త ప్రెస్ చేసామనుకోండి అతుక్కుపోతాయి. ఇలా చేసుకున్న తర్వాత ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. దీన్ని బాగా ఆరనిచ్చిన తర్వాత మనం పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. వీడియో పెట్టక 1 వీక్ అవుతుంది కదా, హెల్త్ బాగాలేదని వీడియో పెట్టలేదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చూడండి, సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye. Thank you. Thanks for watching.